కృష్ణవేనండి.
ప్రజెంట్ ఈ ప్రభుత్వం ఎలా ఉందండి?
బాగానే ఉంది.
పథకాలన్నీ అందాయండి?
అంది.
ఏమేం పథకాల ద్వారా లబ్ధి పొందారు మీరు, అందుకున్నారు?
18,000 డ్వాక్రా అంతే.
పెన్షన్?
ఇంకా నాకు రాదు.
పెన్షన్ రాలేదండి.
రాదమ్మా. ఈ రెండే అందుకున్నాను నేను.
ఇదండి
3 సార్లు 18,000 అందుకున్నాను, 4 సార్లు డ్వాక్రా అందుకున్నాను.
బాగుందండి ప్రభుత్వం.
బాగానే ఉందండి అని
నెక్స్ట్ ఎవరు వస్తారండి?
నాతో జగన్ గారే వస్తారు.
కాకినాడ నుంచి ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, తెలుసండి?
తెలీదమ్మా నాకు, ఎవరో తెలీదు.
తెలీదండి. ఆయన వైఎస్ఆర్సీపీ నుంచే పోటీ చేస్తున్నారు, ఆయన గెలుస్తారంటారా మరి?
గెలవచ్చు గెలపోవచ్చు, మనం చెప్పలేము. ఏమో అతనే రావచ్చు రాపోవచ్చు.
ఏంటి ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఎలా ఉంది?
నా పేరు రాజేశ్వరి. బోల్డ్ బోల్డ్ వచ్చింది నాకు. జగన్ బోల్డ్ ఇచ్చాడు నాకు, స్థలం ఇచ్చాడా?
ఉమ్, ఉమ్.
మళ్ళీనేమోని రుణమాఫీ వచ్చిందా? మళ్ళీనేమో అమ్మఒడి వచ్చిందా? మళ్ళీ ఇంకేటి 45 సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి నాకు.
అన్నీ వస్తున్నాయి. ఆయన
లెక్కగారు పెట్టి వస్తున్నాయి అందుతున్నాయండి.
ఆయన ఇచ్చిన ప్రతి పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగా చేస్తున్నారు.
వాలంటీర్
వస్తున్నాయమ్మా,
టైంకి రేషన్ గట్రా అన్ని ఇంటికే వస్తున్నాయి.
వచ్చేస్తున్నాయి, ఇంటికి వచ్చేస్తున్నాయి.
అన్ని పథకాలు బాగానే ఉన్నాయి అంటారు. మళ్ళీ ఆయన రావాలనుకుంటున్నారా?
కావాలనుకుంటున్నాం.
డెవలప్మెంట్ ఎలా అనిపించింది?
బాగానే ఉంది,
రోడ్స్ అని, ల్యాండ్ అని.
అన్నీ బాగానే ఇచ్చారండి. ఇచ్చారమ్మా,
కాకినాడ ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తాం అనుకుంటున్నారు. మీరు ఆయన ఓటేసి గెలిపించాలనుకుంటున్నారా?
గెలిపిస్తాను.
ప్రజెంట్ ప్రభుత్వం ఎలా ఉందన్న?
సూపర్ ఉంది.
సూపరా?
సూపర్.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
సూపర్.
మీరు ఏమన్నా పథకాల ద్వారా లబ్ధి పొందారా?
సూపర్, అన్ని సూపర్.
మీరు ఏమన్నా పథకాల ద్వారా లబ్ధి పొందారా? ఏమేం పథకాలు వచ్చింది మీ ఇంట్లో వాళ్ళకి?
పొందాం, ఆరోగ్యశ్రీ పొందాం, చేయూత పొందాం, చేయూత పొందాం, రుణమాఫీ అన్ని పొందాం. బాగుంది, అంతా బాగుంది, బాగుంది.
అంత బాగుందన్న. నేను కాకినాడ నుంచి ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ సీట్ తరపు నుంచి. ఆయన ఏమన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నా
అంటే మీరు 3 సార్లు ఓడిపోయారు కదా.
ఎమ్మెల్యే అయితే.
Please subscribe Dot News.